Concept, how to find the number of digits, how to find the number of digits, how to find the number of digits for, how to find the number of digits for concept 1A, concept 1A, perfect square roots. ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్కి మనం ఆన్సర్ కనుక్కున్నాము. ఇప్పుడు దాని నంబర్ ఆఫ్ digits కనుక్కుందాం. నంబర్ ఆఫ్ digits కనుక్కుందాం. How to find out the number of digits for a perfect square root, perfect square root, perfect square root. ఒకసారి ఇక్కడ చూడండి sir, example square root of 1521, square root of 1521. మనం దీని ఆన్సర్ చేసాం. ఎలా చేసాము? 1521 ఇది స్క్వేర్ రూట్. సో లాస్ట్ రెండు డిజిట్లు ఎంత? 21. 11 square is 121. 50 minus 11 39 square. దీని ఆన్సర్ 39 అని మనం చేసాం. Square root of 1521 is 39. 39 ఎన్ని digits ఉన్నాయి? రెండు digits ఉన్నాయి. ఎన్ని digits ఉన్నాయి ఆన్సర్లో అని అడుగుతున్నాడు వాడు. ఆన్సర్ అడగట్లేదు. Square root of 1521 is 39. The 39 2 digits ఉన్నాయి. ఆన్సర్ వద్దు నాకు, ఆన్సర్లో ఎన్ని digits ఉన్నాయి కావాలి. స్టెప్ నంబర్ 1, రైట్ సైడ్ తీసుకోండి. రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి. ఎప్పుడైతే నేను స్క్వేర్ రూట్ కనుక్కుంటున్నానో రైట్ సైడ్ తర్వాత రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి. సో రెండు డిజిట్ల గ్రూప్కి ఒక డిజిట్, ఇక్కడ 15 కూడా రెండు డిజిట్ల గ్రూప్ది ఒక డిజిట్. ఆన్సర్లో ఎన్ని digits ఉన్నాయి? 2 digits ఉన్నాయి. రైట్ సైడ్ నుంచి ప్రతి రెండు digits తర్వాత ఒక స్లాష్ పెట్టుకుంటూ రండి. 2 digits the ఆన్సర్లో అయితే 1 digit. So 221, 2 digits ఒక గ్రూప్ ఉంది కదా, ఆన్సర్లో ఒక డిజిట్ వస్తుంది. ఇది first example. Second example, square root of 12544. Answer అవసరం లేదు మనకు, ఆన్సర్లో ఎన్ని digits ఉన్నాయి మనకు కావాలి. ఈ నంబర్ని స్క్వేర్ రూట్ చేస్తే ఆన్సర్లో ఎన్ని digits ఉన్నాయి మనకు కావాలి. స్టెప్ నంబర్ 1, రైట్ సైడ్ నుంచి ప్రతి రెండు digits తర్వాత స్లాష్ పెట్టుకోండి. ప్రతి రెండు digits తర్వాత స్లాష్ పెట్టుకోండి. 1 అనేది సింగిల్ డిజిట్, ముందు 0 పెడితే రెండు డిజిట్లు అయిపోతాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి చూడండి, 1 2 3. ఆన్సర్లో ఎన్ని డిజిట్లు వస్తాయి? 3 డిజిట్లు వస్తాయి. ఆన్సర్లో ఎన్ని డిజిట్లు వస్తాయో కనుక్కోవడానికి ఇది లాజిక్. ఎలా కనుక్కుంటాం ఆన్సర్ లో ఎన్ని digits? రైట్ సైడ్కి వెళ్తాము, ప్రతి 2 digits తర్వాత ఒక స్లాష్ పెట్టుకుంటూ వస్తాము. ఎన్ని గ్రూప్ ఆఫ్ 2 digits ఉంటే అన్ని digits answer లో ఉన్నట్టు. దీని ఆన్సర్ చెప్పండి. Third one 984 064. Fourth one 984 064. Fourth one 5929 5929. దీంట్లో ఎన్ని digits ఉన్నాయి? స్క్వేర్ రూట్ కనుక్కోవాలనుకుంటే 2 డిజిట్ల తర్వాత 2 డిజిట్ల తర్వాత 2 డిజిట్ల తర్వాత. ఆన్సర్లో ఎన్ని డిజిట్లు వచ్చినట్టు? 3 digits వచ్చినట్టు. ఆన్సర్లో ఎన్ని digits వచ్చినట్టు? 3 digits వచ్చినట్టు. 5929 ఇక్కడ 2 digits, ఇక్కడ 2 digits. ఆన్సర్లో ఎన్ని digits వచ్చినట్టు? 2 digits వచ్చినట్టు. ఈ లాజిక్ క్లియరా అందరికీ? ఈ లాజిక్ క్లియరా? దయచేసి ఎస్ are no ఆన్సర్లో చెప్పండి. లాజిక్ క్లియర్ కదా అందరికీ? నంబర్ ఆన్సర్ వద్దు మనకు, నంబర్ ఆఫ్ digits కావాలి. How to find the number of digits for a perfect square? Perfect square root అంటే రైట్ సైడ్ తర్వాత 2 digits తర్వాత స్లాష్ పెట్టుకోండి, 2 digits తర్వాత స్లాష్ పెట్టుకోండి. దీంట్లో concept 1B, concept 1B, perfect cube root, perfect cube root, perfect cube root. Same అదే లాజిక్. స్క్వేర్ రూట్ అంటే మనం ఏం చేసాము? 2 డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకున్నాము. ఇది క్యూబ్ రూట్ కాబట్టి మనము 3 డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకుంటాం. Cube root of 2744, cube root of 2744, cube root of 2744. ఇక్కడ చూడండి సార్, ఇది perfect cube root. Right side వెళ్ళండి, 3 digits తర్వాత స్లాష్ పెట్టుకోండి. 2ని నేను 3 digits ఎట్లా రాసుకోవచ్చు? 002 గా రాసుకోవచ్చు. ఆన్సర్లో ఎన్ని digits ఉంటాయి? 2 digits ఉంటాయి. పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ అయితే 2 digits, cube root అయితే 3 digits. Logic అర్థమైంది కదా? ఇంకో ఎగ్జాంపుల్ చేద్దాం. Cube root of 112 48 64, cube root of 112 48 64, 112 48 64. I hope it is clear. Answer ఎన్ని digits వస్తాయి చూడండి. 3 digits తర్వాత స్లాష్ పెట్టుకోండి, 3 digits తర్వాత స్లాష్ పెట్టుకోండి. 1 అనేది నేను 001 గా రాసుకోవచ్చు, 1 అనేది నేను 001 గా రాసుకోవచ్చు. So answer is 3 digits. Logic అర్థమైంది కదా? ఇంకో ప్రాక్టీస్ ఎగ్జాంపుల్ చేద్దాం. Cube root of Answer will be how many digits? Cube root of 1006 012 008. Logic easy. Group of 3 digits. ఇక్కడ ఒక 3 digits, ఇక్కడ ఒక 3 digits, ఇక్కడ ఒక 3 digits. Answer will have totally how many digits? 4 digits. Totally how many digits? 4 digits. Is the idea clear?